వయసుతో సంబంధం లేకుండా ప్రతి ఒక్కళ్ళు అందంగా ఉండాలని కోరుకుంటారు, ముఖ్యంగా యంగ్స్టర్స్. అయితే మాటి మాటికి బ్యూటీ పార్లర్కి వెళ్ళి వందల రూపాయలు ఖర్చు పెట్టడం అనేది సరైన పద్ధతి కాదు. మన వంటింట్లోనే బోలెడని వస్తువులు ఉంటాయి. మనం బయటకు వెళ్ళినప్పుడు దుమ్ము ధూళితోటి ముఖమంతా డల్ అయిపోతుంది. బయట నుండి ఇంట్లోకి రాగానే ముందు ముఖం క్లీన్ చేసుకోవాలి. దానికి వంటింట్లో ఏమేమి దొరుకుతాయి? పాలు, పెరుగు, మీగడ, తేనె, బియ్యం పిండి, శనగపిండి, ఆలుగడ్డ, టమాటో, కీర, పొప్పడి పండు, అరటిపండు, ఇలా ఏదో ఒకటి మనకు అను అనుకూలంగా అందుబాటులో ఉంటాయి. ఏదో ఒకటి తీసుకుని ఒక ఆలుగడ్డ కట్ చేసినామా ముఖానికి రుద్దుకొని కడిగేయడం, టమాటో కట్ చేసినామా ముఖానికి రుద్దుకొని కట్ చే కడిగేసుకోవడం. లేదంటే బియ్యం పిండి కానీ శనగపిండి కానీ అరచేతిలో వేసుకొని కొద్దిగా పెరుగు వేసి రుద్ది ముఖానికంతా అప్లై చేసి కడిగేసుకుంటే మురికి, ముఖానికి పట్టిన మురికి వెంటనే క్లీన్ అయిపోతుంది. అలాగే ఇంట్లో ఉండే ఆయిల్స్, కొబ్బరి నూనె, ఆలివ్ ఆయిల్, బాదం ఆయిల్, ఆముదం ఏదో ఒకటి రాత్రి పడుకునే ముందు ముఖం కడిగేసుకొని ఆయిల్ అప్లై చేసి లైట్గా మసాజ్ చేసుకోవాలి. ఉదయం లేవంగానే కడిగేసుకోవాలి. ఇలా రెగ్యులర్గా చేస్తుంటే ఏ పార్లర్కి వెళ్ళాల్సిన పని ఉండదు. అలాగే వారం పది రోజులకు ఒకసారి ఒక టబ్లో వాటర్ పోసి కొన్ని ఐస్ క్యూబ్స్ వేసి టర్కీ టవల్ అందులో ముంచి గట్టిగా పిండేసి ముఖం ఇలా అద్దుకుంటూ ఉండాలి ఒక నాలుగైదు సార్లు. ముఖం పైన చర్మము ముడతలు పడదు ఇలా చేస్తుంటే. అన్నింటికంటే ఈజీ టిప్, మనం ప్రతిరోజు అన్నం వండుతాం. బియ్యం కడిగిన నీళ్ళు అస్సలు పారబోయకండి. ఆ బియ్యం కడిగిన నీళ్ళు పక్కన పెట్టి ముఖం కడుక్కున్నా, తలస్నానం చేసినప్పుడు జుట్టుకు పోసినా కూడా ముఖము జుట్టు అందంగా మెరుస్తూ ఉంటాయి. నాకు తెలిసినంత వరకు కొన్ని చెప్పాను. మీకేమైనా టిప్స్ తెలిస్తే చెప్పండి.